తన దివ్యమైన జన్మల గురించి, ఆ జన్మలలో తాను ఆచరించిన దివ్యమైన కర్మల గురించి తెలుసుకున్న తత్వవేత్త దేహాన్ని విడిచిన తర్వాత తిరిగి పునర్జన్మ పొందడని శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పారని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వైద్యులు డాక్టర్ భూపతి పేర్కొన్నారు.
ఓం జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీకృష్ణ భక్తులందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. శ్రీకృష్ణుని అవతారాన్ని ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చూస్తుంటారు. అందులో నుంచి ఒక్కొక్కరు తమకు తెలిసినది, తమకు అర్థమైనది గ్రహిస్తుంటారు. అయితే శ్రీకృష్ణుడు మనం తన అవతారం నుంచి ఏం తెలుసుకోవాలని అనుకున్నాడో మనం ముందు తెలుసుకుందాం. శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్తాడు, జన్మకర్మ చ మే దివ్యం యోయం యో వేత్తి తత్వతః త్యక్త్వా దేహం పునర్జన్మ నైతి మామేతి సోర్జున అని. అంటే నా దివ్యమైన జన్మల గురించి, ఆ జన్మలలో నేను ఆచరించిన దివ్యమైన కర్మల గురించి తెలుసుకున్న తత్వవేత్త ఎవడో అట్టి తత్వజ్ఞాని ఈ దేహమును విడిచిన తర్వాత తిరిగి పునర్జన్మను పొందడు, నన్ను పొందుతాడు. అంటే ఆ తత్వజ్ఞాని నేనుగా అయిపోతాడు అనమాట. ఆ పరబ్రహ్మములో ఐక్యమైపోతాడు. మరి ఆ తత్వాన్ని తెలుసుకోవడం ఎలా? శ్రీకృష్ణుని మనం జగద్గురువుగా చూసిన నాడే ఆ తత్వాన్ని తెలుసుకోగలం. శ్రీకృష్ణుడు పరిపూర్ణ అవతారం. అంటే ఈ సకల చరాచర సృష్టిగా ఏ పరబ్రహ్మ అయితే భాసిల్లుతున్నదో ఆ పరబ్రహ్మ పరబ్రహ్మగానే అవతరించిన అవతారం శ్రీకృష్ణ అవతారం. శ్రీకృష్ణుడు పరబ్రహ్మము కనుక ఆ పరబ్రహ్మమును చేరుకోవలసిన మార్గమును శ్రీకృష్ణుని కంటే గొప్పగా బోధించగలిగిన వారు ఎవరూ ఉండరు. తానే గమ్యస్థానమైనప్పుడు ఆ గమన మార్గమును నిర్దేశించగలవాడు తాను తప్ప ఇంకెవడుంటాడు? అట్టి జగద్గురువుగా శ్రీకృష్ణుని ఆరాధించి శ్రీకృష్ణుడు భగవద్గీతలో బోధించిన విధముగా శ్రీకృష్ణుని జగద్గురు తత్వాన్ని అర్థం చేసుకుని ఆ పరబ్రహ్మ తత్వములో మనం లీనమవ్వడమే శ్రీకృష్ణుడు మన నుంచి ఆశించినది, మనకు దిశానిర్దేశం చేసినది. ఓం జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.